ఏమిరా
రానంటే రాను.
ఏమే ఏం కొత్తుతావా? కొడతానని భయం ఉంటే తీసి పోలారు మెల్లేరంటే మెడికేస్తావు నువ్వా? రా ఇక్కడ.
ఏమన్నావా?
ఏడ ఏమన్నారా?
ఏ చిన్నగా ముండ్లున్నాయి.
మీ అమ్మ చర్చికి ఏమన్నావా?
వట్టే సుగుమాట వట్టే గుణం మాట చెప్పడు చిన్నాగిరెడ్డి.
ఛత్రపతి శివాజీ నువ్వు?
ఇంకా గొప్పవారం మేము. అవురా మహామంత్రి. ఏమిరా?
నేను భయపడిపోయినప్ప.
ఒరే తెలుసో తెలియక తప్పు చేశావు, మొదటి తప్పుగా క్షమించాను. ఇట్లాంటి తప్పు ఎప్పుడు చేయొద్దు, క్షమించాను, భయపడద్దు.
ఏమన్నావా?
ఏమన్ను?
సరే అయితే
అవురా మహామంత్రి. ఏమిరా?
ఇంకా కొంచెం ఉండదు పా.
ఒరే భయపడద్దు అని చెప్పలేదేమిరా?
ఏం భయం ఎక్కువ అయిపోతే అన్నీ అన్న కొడతావేమో.
అయ్యో వద్దు వద్దు వద్దు, అంత భయపడద్దు, ఇంక చచ్చిపోతాం మళ్ళా. అవురా మహామంత్రి.
చెప్పరు నీ అక్క. ఏం భయం వదిలేనా? చెప్పరా నీ అక్క. ఏందో పొరపాటు అయిపోయింది, చెప్పు ఇంటికి.
ఏమిరా?
పో, నీది తప్పేలే.
ఎట్లరా?
వాడు కొంచెం భయం పెట్టుకోమని చెప్పు.
భయం ఏమొద్దులేరని నా నోటికి ఎట్లుంటే అట్లా వచ్చింది. నేను ఇంకా నీ ఆలు ముండమోయా అన్నా
అనకూడదు వాళ్ళని.
అందాము అనుకుంటే అందులో ఇంకా ఎలా
రే అది నిజమే.
మనుషుల్లోనే పెట్టుకో.
దీని గురించి పొద్దున మాట్లాడదాం, గ్యాప్ లేదు.
ఉన్నీలే.
రేయ్ నువ్వు ఒంట్లో భయమని పెట్టుకో.
భయం పెట్టుకో, మొగుడు వచ్చి మిడతా కొట్టినావు గేట.
చాలరా?
భయం భయం
ఇంగ్లీష్
అబ్బరే నాకు తెలదలే రే.
భయము
తెలుగు
భయమో నువ్వు పెట్టుకోరా.
పెట్టుకునేప్ప ఉండాదా చూపించినే.
యాడా? ఒరే
ఏది ఏది లోపల ఉన్నది లోపల.
ఒరే మహామంత్రి, నా ప్రజలంతా సుఖజీవులు ఉన్నారా?
ఆ పారెడ్డి గారు సుఖమేమన రాజా మల్ల ఏ మామే, సుఖమేమన రాజా మల్ల ఏ మామే. ఏ సకల జనములు ఒక నినాదను సంతోషముగా. ఆ పారెడ్డి గారు మన యొక్క పాల్గొన ప్రజలంతా సుఖ సంతోషంతున్నారు దేవా.
అవురా? శబాష్. అట్లయినా నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీల గోమేధికములతో బహు సుందరంగా అలంకరించి ఉన్నావా?
మీ ఆజ్ఞ మేర ప్రకారంగా అలాగనే అలంకారం చేయబడుతున్న దేవా.
అవురే మహామంత్రి, ఇప్పుడే కొలువు దర్బారు చేసేదిరా.
అవునుపా.
ఆహా, కొత్తగా కట్టించినాడు కొలువు సావిడేమో కొలువు సావిడికి బయలుదేరాడు చిన్న కొలువు కుటుంబకు చార వస్తాడు చిన్నాగి రెడ్డి ఆయుడు. ఒరే కొలువు
కొలువు తీరినాడు చిన్నాగిరెడ్డి వానేక, కొలువు తీరినాడు అప్పుడు చిన్న. ఏం పా ఎలా దాని మీద ఏమే
ఏం చేస్తాను నువ్వా? యార కూర్చోదు నువ్వా? ఏమనుకున్నావు అది? ఈ రెడ్డి వారికి వచ్చిన ఉక్కు సింహాసనం.
ఏం మీ నాయన సంపాదించిన సిటీ మళ్ళీ బాడీ ఖర్చు చేదే పొద్దున్నే మళ్ళీ
ఒరే నీచుడా, అక్కడుంటే భార్యది, ఇక్కడుంటే రెడ్డి వారి ఉక్కు సింహాసనం.
అయితే కండ్లే
దాని మీదకి నీ ఎట్లా కుక్క లెక్కకూడదు.
నీ ఎట్లా కుక్క మీ ఎట్లా రెడ్డెవరు?
మేము ఎక్కచ్చురా, మీరు ఎక్కకూడదు.
మేము మేము మీరు మేము మీరు మీరు మేము మేము అదే
మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు. సరే ఒరే మీరు ఎక్కచ్చు, మేము ఎక్క అట్లా కాదు, మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నీకు నాకు గలాటొద్దు, పెద్దోళ్ళతో అడుగుదా ఉండు.
అడగరా.
ఓకేనా? ఓ పిదేనా, ఓ నువ్వే బాగా దులిపోతున్నట్టున్నావు, దేవుడు నిట్టుండవు నువ్వు, మహానుభావుడు.
ఎవరు నేనేనా? ఏ పోరా, నేను రాను పోరా. అట్లయితే వస్తాను. ఏమే బాగుండా సమే?
బాగుండవా? అమ్మ నాన్న చచ్చిపోయారు.
మేమ్మ మీ నాయన చైనీలేరా? ఊరికే బతుకున్నాను చెప్పే నువ్వా?
నువ్వు మాటన్నా చెప్పలా
ఎల్ నీకు చెప్పేదే? మొన్న వచ్చి పాపం తంపుకు తినేసి వినవు, మళ్ళా చెప్తారేమో.
ఏమిలే దైపోయి ఆ చిన్నాగిరెడ్డి చెప్పినాడు.
ఏమే ఏమని చెప్పా?
దీని మీద ఏ సింహమాసనం మీదకి మేమని గుర్తుకొడుతుంటున్నా,
సింహమాసనం కాదప్ప, అది సింహాసనం.
దాని మీదనా మేమని గుర్తుకొడుతుంటున్నా.
అయిపు చెప్పిన మా ఎవరిని గుర్తు కూడా తిన్నా.
ఇంకేమే
ఏ దాని మీదకు మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు, మా ఎవరు గుర్తు కూడా అని చెప్పిన చెప్పకే
బా నేను ఒక తూరు అంటే ఇరవై తూర్లు అంటావు రప్పట్లు నువ్వు.
అలవాటు అవుతుందిలే.
అందుకే అట్లా జతలు జాగ్రత్త అంటది.
దాని మీదకు మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు.
Okay, thank you.
Thank you.
అందుకే చెప్తాను అది అట్లా వాళ్ళు జత కూడద్దురా, మంచి పద్ధతులు నడుచు అని.
తెలుసులే, ఇంక తెలుసుకొని మళ్ళీ ఆడ పోతావా?
సరే పో కూర్చోపో, అంతే ఇంకేం పర్వ తెలుసుకుందాము అని.
అంతేనా? సరేలే సరేలే, ఎప్పుడన్నా
ఓకే కూర్చోపో. ఎప్పుడైనా పంచాయతీలు ఉంటే పిలుస్తారా? ఏమి పో పో పోయిరా పో.
సరేలే పోయినా.
ఏమి తింటావు నా కొడుక ఈ సైజు ఉంటాను.
ఏం తింటారా? గడ్డి తింటారా? మీరు గడ్డి తింటారా?
గడ్డి తినేట్టుకుంటే ఆ పక్క మా ఇంటికాడ మూడు బొకెట్లు కుడుతుంది, రెండు ప్యాకెట్లు ఉప్పేసుకుని
ఏం సీమ ఉంది నేను
దాడ వంచుతా ఉండే జో వాంగ్ వాంగ్ వాంగ్
బ్యాంచీట్ సైడ్ కోరస్. ఏయ్ కుర్తికిరి తాగేదిలే, మా మామ తాగుతాడులే.
పో.
ఏమ్రే
పొరపాటు నాదే అంటే మీరు కూర్చోవచ్చు అంటే మేము కూర్చోకూడదంట.
అది దాని మీద నువ్వు కూర్చున్నావు కనుక తక్షణమే లోపలికి వెళ్ళి నీళ్ళు తెచ్చి క్లీన్ కడిగేదాన్ని.
కడిగేలా ఏ ఉంటావు కూర్చోపో.
అవును, తక్కువ నా కొడక, తక్కువ నా కొడుకు కూర్చుని దాని మీద రెడ్డి వారు ఎట్లా కూర్చుంటారేమా?
తక్కువ నా కొడుకులా మీరా?
అవురా, మేము రెడ్డి వారు.
మా పక్కన కూర్చొని నేను చేపించుకొని తింటే చిక్కనా అప్పుడు తెలియదా రెడ్డోరా?
రోజు అంటాడు,
మళ్ళా దాంట్లోకి రసం ఒకటి, పప్పు ఒకటి.
ఆహా. రే మేము అట్లాంటి పనులు చేస్తాం మేము ఎవరు మేము ఇక్కడ అనసంతరం పెట్టించినది మేము.
మీరేనా? కో కటింగ్ ఏం రేటు పడింది కా?
ముప్పై రెండు రూపాయలు పడింది గ్యాలరీ ఫ్రీ కటింగ్ అది.
ఏందో పుల్లగూర పల్లికేమో లీటర్ మాత్రం అటుకి ఇటుకి తిరుగుతూనే ఉంటుంది పాపమా.
ఒరేయ్
ఆ పెట్టినంత వరకు కేడిపిచ్చే క్యా నేటిగా ఏనో తాను ఉండలా నోరు మూసుకొని. ఏంపా
రే
ఓ కడిగేలా కడిగేస్తా కూర్చో కూర్చో నువ్వా.
నేను నేను తెచ్చి కడిగే
ఏ సస్తాను కడిగేసేదా ఏమి
నేను తెచ్చి కడిగే. ఆహా ఏయ్ కొలువు సుందర అమ్మాయి నాది నాగిరెడ్డి కొలువు సుందర.
ఎలా
యాభై సింహాసనం అట్లా చచ్చిపోతాడు
నువ్వు కదా లోపల పోయి నీళ్ళు తెచ్చి కడిగేమనిందా?
అయితే
లోపల పోతే గలాసులు లేవు, అందుకని కుడితే
ఎత్తిపోయావు. నాకు మాట చెప్పాలి కదా మీరా?
ఎలా కింద పడిపోయినావా?
ఇంకే మీరా నోర్మై నోరు మీరు నువ్వు ఎత్తిపోయావు నాకు చెప్పేది వద్దే కాదు.
నువ్వు కూర్చున్నా నాకు మాట చెప్పాలా? నువ్వు కూర్చున్నాడు మాట చెప్పాలా? అన్ని మా మీదకి వేస్తా అంటే తప్పులైతే ఎప్పుడు గారు తెచ్చేది మా మీదకి వేసేది కొడతా అయిపు గారు తెచ్చేది సరిపోతుంది.
పోతే బాగున్నారా?
చూడు సార్ రే రే కాదు నువ్వు ఎత్తిపోయావు నాకు మాట చెప్పాలి వద్దురా.
నువ్వు కూర్చున్నాడు మాట చెప్పాలా నాకు?
ఒకేరు చెయ్యి, నీళ్ళు లేవంటున్నావు కనుక బట్ట తీసుకుని క్లీన్గా తుడిచేసి మల్లెపూలు అలంకరించు.
ఏమే
ఆ తర్వాత నేను కొలువు తీరేదాను.
ఆ మాట అప్పుడే చెప్పాలా అంతే.
ఏమరుగు అడుగు అరుగు
ఎట్లా ఇటుక ఇటుక పిల్లలతోనా ట్రయల్స్ పండుతానా ఏంది అరుగు చెయ్యండి
అరువు చెయ్యి చాలరా అంతా పాలు రాత్త పాలు రాత్త
పాలు రాస్తేనా? ఏ కపడా లేరా, కపడా కపడా లేరే దో చెప్పలేక మరదా
అలరే చేయి
ఏం రాసం రా పైన కొడుకులు.
ఏ
ఓ రా
తుడిచినావేమిరా?
అయ్యో ఏంది లేప స్వామి, ఒకటి బాగా నాశనం కానేమో నువ్వు.
వీటికి మర్చిపోతుంది.
ఏమి నా పానం మీద పట్టింది తుడిచేయాలంతే కదా, తుడిచేస్తావు.
ఏమిరా ఏమో చీటిం తిన్నారా పట్టినారు జగ్గినెక్క జగ్గినెక్క అని
ఇంకా నాలుగు రోజులు ఉందని ఊ ఊరి మీద ఉండొచ్చు.
కొడుతురుండండి. ఏ ఇంటికి ఒక ఎన్ని పోతున్నా రాపో.
నువ్వు కుర్చీ మీద ఎగరతా వెనక ఎగరతా ఎలా?
అది ఎట్లా ఇంకా తెలియలే ఇంకా రుచే బాల్లా
కాదా, నీ సత్తా అంత మాత్రం ఉంది.
కదా. నీకు తగ్గిపోయిందల్లే, ఇంకా ఏంటుకుంటుంది? ఎప్పుడో అయిపోయింటుంది.
అది
వాయిల్పాటు స్టేషన్లో చేరింటుంది ఏరుకో.
ఏ మల్లెపూలు అలంకరించు.
అయ్యో మల్లెపూలు అంటే పూలు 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 బిరినా ఓ మల్లెపూలు లేవా? రోజా పూలు రోజా పూలు ఆరము నీకు.
సరే.
మళ్ళా యాసమో ఏమో కాదు, మళ్ళా చిక్కుతాయా చిక్కుమో
ఏదిరా? ఆహా,
కర్ణాటక
ఇంరా.
మొదలు తీసు. ఏయ్ మల్లెపూలు వేసావు కదా, పన్నీరు తలరా?
పన్నీరా
ఏమా పన్నీర్ కాదురా.
ఇదా అప్పుడే చెప్పింటే కదా. పో పన్నీర్ వేయాలంటే కదా ఇదా.
అవును.
సరే పక్కరా మగానికి అవుతుంది ఏడగా పోయింటే కాదు అప్పుడే.
నాకు నాకు తెలుసు ఇట్లా ఈ
మేమేమో దినాలు. ఓ దేఖో భాష అచ్చా హై.
ఈ ఈ భాష వచ్చాయి.
బాగుందా? అందరు మమ్మ మమ్మ తీసుకో
నీళ్ళు వచ్చిందైనా
కూర్చో.
ఏయ్ నువ్వు వెనుక్కుండు.
సరేలే.
కొలువు శృంగారి అమ్మాయి నాడు నాకే రెడ్డి కొలువు శృంగారి అమ్మాయి కొలువు కూటములా కొలువు కూటములా. ఏమరు నీకు వచ్చిన రోగం అట్లే అట్లా ఈడ్చుకుపోతాడు దాన్ని.
ఏం బాగు సౌండ్ సెట్ చేస్తుందా?
ఏం సాధ్యమైతే పో
ఏమరి కాదు, పెద్ద గాడిద నుంచుండవా, దాన్ని పట్టుకోలేకపోతున్నావా?
ఏం పట్టుకున్నావు అనుకుంటా అన్నా. ఒక కాలంలో మంచి మంచి లారీలు నిలేసిందే నా కొడుకును, ఇప్పుడు దీని కాడి నిలిచిపోతా ఉండా.
అబ్బా
రైలు పోతుందా నెల ఏంటమే?
నెలే అమ్మకి ఇచ్చేసింది.
రే దీన్ని నెల నువ్వా?
దా నువ్వు నువ్వు కూర్చో, నేను పట్టుకుంటా సూతువా.
వద్దులే, నువ్వు వెనుక్కుంటు
నేను పట్టుకుంటా, బాగా పట్టుకుంటా, నువ్వు కూర్చో. నేను పొరపాటు టైంలో కూర్చో.
పట్టుకుంటావు కదా.
అవనేమో ఏమనుకుంటువా?
ఆహా కొలువు శృంగారి అమ్మాయి నాడు నాకి రెడ్డి కొలువు శృంగారి అమ్మాయి నాడు కొలువు కూటములా ఓరి ఈపులు ఈపులు అని తెలుస్తాడు కదా నీకు.
ఏం రాగమా నీకు, ఏం చేతమా నీకు, ఏసట్లు నీ మళ్ళా కాదు.
ఏ ఏమి
ఇంతలో మనిషి వచ్చి నా మీద పడితే కాలు చేరిపోతే మీ నాయన కట్టిస్తాడా?
కాదురా ఒరే, ఎవరి మీద ఎవరు పడిందే?
ఎవరు మోయ్ మళ్ళా నోరు తెరుస్తానేవా? ఇంతలో మనిషి వచ్చి మీద పడితే నేనే పనికొస్తానా మళ్ళా?
కాదురా, నువ్వు నా మీద పడుతున్నా, నేను నీ మీద పడుతున్నా.
ఏమన్నా సినిమా దిక్కు తెలియాల నాకు.
రే నువ్వు ఏడు అవసరం ఆటి కూర్చోబో, ఆటి పోయి కూర్చో.
ఏడా ఏడా మళ్ళీ తినేస్తావా?
ఒరే వాళ్ళ మాత్రం కూర్చోమని నేను పీ కాదా?
పిండా
కూర్చో కూర్చోరా. ఏమి లారీలు వేసినానంటివా?
అందుకే కదా అందుకే నేను చెప్పింది.
ఏమని
ఎప్పుడు మదనపల్లి తిప్పాలి డాక్టర్ పిలుచుకోమని.
తిప్పారెడ్డి హాస్పిటల్కి వెళ్ళరా?
ఏందో వాయి వచ్చిన వాళ్ళు మాత్రం తనకలాడుతా ఉన్నాడే.
ఇది సొలువు కాదురా, రెడ్డి వారు దర్బారు, రెడ్డికి టీవీ.
దర్బార్ అంటే ఏడే శాంతవరంలో మేలు.
చాలరా రే, రోగం టీవీ కాదురా, దర్బార్ అంటే టీవీ. టీవీ అనగా తేజస్సు
ఇప్పుడు అర్థమయ్యా,
టీవీనా అది.
ఇప్పుడు అర్థమైంది.
అవరే మహామంత్రి, నేను కొలువు తీరిన ఈ దినమున నా మనమునకు కోరిక తలిచాను.
దినమ్మున అటువంటి కోరిక ఏమిటి పా?
తక్షణమే నువ్వు అంత.
రెండు చెప్పండి. I mean పాయం పెట్టిన కూర్చుని పెట్టినారు. తిప్పి తిప్పి చెప్తా ఉంది, ఏంది సూదులు చెప్తాందో ఏమో.